మీ సంఘము పెరగాలంటే సంఘ కాపరులకు శుభవార్త. ఎంత ప్రయాసపడినా మీ సంఘము పెరగలేదని నిరుత్సాహపడుతున్నారా? మీ సంఘము అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నారా? అయితే తప్పక వీక్షించండి. మీ సంఘము పెరగాలంటే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా సంఘ కాపరుల కొరకే ప్రసారం చేయబడుతోంది. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అనతి కాలంలోనే అంచెలంచెలుగా మీ సంఘాన్ని అభివృద్ధి చేసుకోండి.
సంఘము పెరగాలంటే అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ యేసు ప్రభు నామమున శుభములు. గొప్ప దైవజనులు డాక్టర్ ఏబి మాసిలామణి గారు రాసిన పాట మనందరికీ బాగా పరిచయమైన పాట, నడిపించు నానావ. అందులో రెండవ వచనములో రాత్రంతయు శ్రమపడిన రాలేదు ప్రతిఫలము అన్నట్టు ఈ రోజుల్లో అనేక మంది దైవ సేవకులు, ముఖ్యంగా ఇండిపెండెంట్ చర్చ్ పాస్టర్స్ ఎంతో ప్రయాసపడుతున్నారు. కానీ సంఘము పెరగవలసినంతగా పెరగడం లేదు. ఒకప్పుడు నా పరిస్థితి అదే విధంగా ఉండేది. హైదరాబాదులో మూసీ నది ప్రక్కన చిన్న సంఘాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరము నేను ప్రారంభించాను, దాదాపు నలభై సంవత్సరాల క్రితం. ఎంత ప్రయాసపడినా సంఘము పెరగడం లేదు. వీధి ప్రసంగాలు ఎక్కువగా చేసేవాణ్ణి, కరపత్రాలు పంచిపెట్టేవాణ్ణి, గృహాలు బాగా దర్శించేవాణ్ణి, సువార్త సభలు ఎక్కువగా ఏర్పాటు చేసేవాణ్ణి. ఎంత చేసినా కూడా గాలికి ప్రయాసపడినట్లుగానే ఉన్నింది. ఎంతో నిరుత్సాహపడ్డాను. దివారాత్రులు ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడ పొరపాటు జరుగుతున్నదో నాకు అర్థం కావడం లేదు. ఆ సమయంలో ఒక దైవజనుడు నాకు ఒక బ్రోచర్ ఇచ్చాడు. అందులో నాగ్పూర్, మహారాష్ట్రలో ఉన్న నాగ్పూర్లో సెల్ ఆధార సంఘ శిక్షణ అనే సెమినార్ జరుగుతున్నది. చిన్న గుంపుల ద్వారా పెద్ద సంఘాన్ని ఏ విధంగా స్థాపించవచ్చో మీరు అక్కడికి వెళ్తే అది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నాకు తెలియపరిచాడు. అప్పుడు నేను, నాతో పాటు దాదాపు రెండు వందల మంది దైవ సేవకులు ఇక్కడ నుండి నాగ్పూర్కు వెళ్ళాము. వారం రోజులు ఉదయకాలం నుండి సాయంకాలం వరకు వాళ్ళు ఏం చెప్తున్నారో మాకేమీ అర్థమయ్యేది కాదు. నేను తక్కిన పాస్టర్లను అడిగాను, అయ్యా మీకేమన్నా అర్థమవుతుందంటే వాళ్ళు అన్నారు, మాకు కూడా అర్థం కావడం లేదండి అని అన్నారు. ఆ వారం రోజుల్లో ఒకే ఒక విషయం నాకు అర్థమైంది. అదేమనగా, మీ సంఘంలో ఉన్న విశ్వాసులను ఆత్మలను సంపాదించేవారిగా చిన్న గుంపు నాయకులుగా చేస్తే మీ సంఘము చక్కగా అభివృద్ధి చెందుతుందని నాకు అర్థమైంది. నేను తిరిగి హైదరాబాద్కు వచ్చాను. విశ్వాసులను ఆత్మలను సంపాదించేవారిగా ఎట్లా చేయాలో నాకు తెలియదు. చిన్న గుంపు నాయకులుగా ఎట్లా చేయాలో నాకు తెలియదు. ఎవరైతే ఈ తరబేతు మాకు ఇచ్చారో వారు పెట్టిన ఫాలోఅప్ మీటింగ్స్ అన్నీ అటెండ్ అయిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ సెల్ చర్చ్ ఫిలాసఫీ నాకు అర్థమవడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే మా సంఘము సెల్ ఆధార సంఘముగా మారిందో, అనగా ఇప్పుడు విశ్వాసులు ఆత్మలను సంపాదించడం నేర్చుకున్నారు, చిన్న గుంపులను చక్కగా నడిపించగలుగుతున్నారు. మా సంఘము క్రమక్రమంగా సంఖ్యలో పెరగడం ప్రారంభమైంది. మొదట్లో పురుషులకు లోపల స్థలము లేదు. వారిని బయట వరండాలో, మరికొంతమందిని రోడ్డు పైన టెంట్ వేసి ఆ టెంట్లో కూర్చుండబెట్టే వాళ్ళము. ఆ తర్వాత వెనకల గోడను తీసివేసి అది ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. రోజు రోజుకు సంఖ్య పెరుగుతున్నది. మా సంఘానికి మూడు కిలోమీటర్ల దూరం నుండి కొంతమంది విశ్వాసులు వస్తుండేవారు. వాళ్ళతో నేనేమన్నానంటే, మీరు అక్కడే ఉండండి, అక్కడ ఒక బ్రాంచ్ సంఘాన్ని ఏర్పాటు చేద్దాం, ఎందుకంటే ఇక్కడ స్థలము సరిపోవడం లేదని. ఇప్పటికీ ఆ బ్రాంచ్ సంఘం అక్కడ ఉన్నది. అయినా సంఘము పెరుగుతూనే ఉన్నది. మరొక మూడు కిలోమీటర్ల దూరంలో కొంతమంది ఆంధ్ర ప్రాంతం నుండి వచ్చిన మేస్త్రీలు మన సంఘానికి వచ్చేవారు. వారితో నేనేమన్నానంటే, మీరు అక్కడే ఉండండి, అక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తాము, ఇక్కడ రాకండి అని చెప్పాను. కాబట్టి ఈ విధంగా ఒక పెద్ద సమస్య వచ్చింది, స్థలం సరిపోవడం లేదు.
ఎవరైతే నాకు ఈ తరబేతినిచ్చినారో వాళ్ళకు నేను ఫోన్ చేసి నేను అడిగాను, అయ్యా మరి ఇట్లా ప్రాబ్లం వచ్చింది, స్థలం సరిపోవడం లేదు, ఏం చేయమంటారు అని. అయితే ఆ దైవజనుడు ఏమన్నాడంటే, it's a good problem but not bad problem అని అన్నాడు. మంచి సమస్య కానీ చెడ్డ సమస్య కాదు. కాబట్టి మీరు ఒక పని చేయండి, ఒకే ఆరాధన ఎందుకు పెట్టారు, రెండు మూడు ఆరాధనలు పెట్టొచ్చు కదా అని అన్నాడు. అప్పటి వరకు నాకు ఆ తలంపు కలగలేదు. ఇప్పుడు మాకు మూడు ఆరాధనలు చక్కగా జరుగుతున్నాయి. ఆరాధన అనంతరము ఒక గంట ట్రైనింగ్ విశ్వాసులందరికీ ఇస్తున్నాము. మరి ఇప్పుడు ఒకవైపు సంఖ్య పెరుగుతున్నది, మరొక వైపు నాయకులు పెరుగుతున్నారు. ఎంతో చక్కగా కాపరి శ్రద్ధ విశ్వాసులందరికీ అందించబడుతున్నది. విశ్వాసులంతా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సంఘము చాలా చక్కగా అభివృద్ధి చెందుతున్నది. రెండు సంవత్సరాల క్రితం నాకు కోవిడ్ అనగా కరోనా వచ్చింది. ఆ సమయంలో నేను బ్రతుకుతానని డాక్టర్లు కూడా నమ్మకం పోయింది. ఎంతోమంది దైవ సేవకులు, విశ్వాసులు నా కొరకై ప్రార్థన చేశారు. నేను అనుకుంటాను, ప్రభు కృపను బట్టి, వారి ప్రార్థనను బట్టి ఈరోజు నేను సజీవంగా ఉన్నాను. నేను కోలుకోవడానికి మూడు మాసములు పట్టింది. ఆ సమయంలో ప్రార్థన చేస్తుండగా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుండగా, అపోస్తుల కార్యములు ఇరవైవ అధ్యాయము ఇరవై వచనం ద్వారా ప్రభు నాతో మాట్లాడాడు. అదేమనగా, నీకు ప్రయోజనకరమైనది నువ్వు దాచిపెట్టుకొనకుండా ఇతరులకు నువ్వు తెలియపరచమని ప్రభువు నాకు సెలవిచ్చాడు. అప్పుడు నేను సంఘంలో కూడా ఈ విషయమై చెప్పి, నేను ఇట్లా బయటికి వెళ్ళి ఇతర పాస్టర్లకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఎంతోమంది నాకులాగానే ఒకప్పుడు నేను ప్రయాసపడినట్లు ప్రయాసపడుతున్నారు, సంఘము పెరగడం లేదు, నిరాశ నిస్పృహలతో ఉన్నారు. అటువంటి వారికి నేను వెళ్ళి నాకు ఏది ప్రయోజనకరంగా ఉన్నదో దాన్ని నేను వారికి తెలియపరుస్తానన్నప్పుడు మా సంఘస్థులందరూ నా వెనుక ఉండి ప్రార్థన చేస్తూ, ఆర్థికంగా సహాయం చేస్తూ, ఈ ట్రైనింగ్స్ కొరకు ఎంతో చక్కగా విరాళాలు ఇస్తూ నన్ను ప్రోత్సహించారు. ఆ విధంగా ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అంతటా తిరిగి అనేక ప్రాంతాలలో ఈ విషయాలు తెలియపరుస్తున్నాను. అయితే ఒక్క రోజులో ఇది అర్థమయ్యేది కాదు. అందుకే హైదరాబాదుకు దగ్గరలో ఒక ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేశాము. అక్కడ ప్రతి వారము మూడు రోజులు, అనగా బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారం కూడా ఈ ట్రైనింగ్స్ పాస్టర్లకు ఇస్తున్నాము. కాబట్టి ఎవరైనా ఈ సంఘము పెరగాలనే ఆశ ఉన్న దైవ సేవకులు ఉంటే దయచేసి మా ట్రైనింగ్ సెంటర్కు రండి, ఈ విషయాలన్నీ తెలుసుకోండి. మీ సంఘము తప్పనిసరిగా పెరుగుతుందని నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మన మధ్యలో ఇద్దరు దైవ సేవకులు ఉన్నారు. వారిద్దరు కూడా వేదాంత పండితులు. ఇద్దరు ఎంటీహెచ్ చేశారు. అందులో ఒకరు పాస్టర్ వరకుమార్ గారు, ఆ తర్వాత పాస్టర్ జకరయ్య గారు. వారు కొన్ని ప్రశ్నలు అడుగుతుండగా వారి ప్రశ్నలకు జవాబును కూడా మనము విందాం.
Bishop Sudhakar గారు వందనాలు, బాగున్నారండి?
బాగున్నాను.
సో మీరు ఆయా రాష్ట్రాలు తిరుగుతూ సంఘాన్ని అభివృద్ధి చేస్తున్నారు సంఘగా. ఏంటి రహస్యం, ఏంటి దాని సూచన, ఎలా డెవలప్ అవుతున్నాయి ఆ సంఘాలు అనేది?
అది చాలా సులభమైన విషయం అండి. వచ్చిన ఉదాహరణ చెప్తాను. ఒక గుర్రము మూడు వందల యాభై కిలోల బరువు లాగుతుంది. దాన్ని హార్స్ పవర్ అని అంటారు. రెండు గుర్రాలు కలిస్తే ఏడు వందల కిలోల బరువు లాగాలి. కానీ వాస్తవానికి రెండు గుర్రాలు కలిస్తే పన్నెండు వందల కిలోల బరువు లాగుతుంది అన్నమాట. అంటే ఐదు వందల కిలోలు ఇంకా ఎక్కువ అయిపోయింది. అదేవిధంగా ఒక పాస్టర్ గారు పనిచేసేదానికన్నా సంఘంలో ఉన్న వారందరూ కలిసి పనిచేసినారనుకోండి, ఆటోమేటిక్గా సంఘం పెరుగుతుంది. ఈ విషయాన్ని మహాజ్ఞాని అయిన సొలొమోను కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రసంగి గ్రంథంలో దీన్ని బయలుపరిచాడు. ఒకసారి దాన్ని మనము చదువుకుందాం. ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు.
చూసారా? ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు, ఇద్దరికి మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు సంఘంలో ఉన్న విశ్వాసులు చాలామంది దేవుని సేవలో పాల్గొనడం లేదు. వారిని ఒకవేళ మనము తర్బీదు చేసి ఆత్మలను సంపాదించేవారిగా, చిన్న గుంపు నాయకులుగా చేస్తే ఆ సంఘం చాలా చక్కగా పెరుగుతుంది. అది మా సంఘంలో జరిగింది. ఇదే ట్రైనింగ్ నేను ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అంతటా వెళ్ళి ఎంతోమంది సంఘ కాపర్లకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాను. కొంతమంది దీన్ని చక్కగా గ్రహించారు, పాటిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ సంఘంలో మంచి ఫలితాన్ని చూస్తున్నారు. మరికొంతమంది ఇంకా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే వారి మైండ్ సెట్ మారడం లేదు.
సేవ అంతా కూడా ఒక వ్యక్తిపైనే ఆధారపడి ఉందని వాళ్ళు అనుకుంటున్నారు. సంఘమంతా కూడా పనిచేయాలి.
బిషప్ అయ్య గారు చాలా బాగా చెప్పారు. ఇంకా కొన్ని వచ్చిన ఈ విధంగా సంఘ కాపరితో కలిసి విశ్వాసులు ప్రభు సేవలో పరిచర్య చేయలాగానే ఉన్న కొన్ని వచనాలు ఉన్నాయండి బైబిల్లో,
ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా బైబిల్ నుండే చెప్తున్నానండి. మనకు ఆది సంఘము మాదిరి సంఘం. ఆది సంఘములో విశ్వాసులందరూ పనిచేసేవారు. చూడండి, ఒక వచనాన్ని మనం చూద్దాము. అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం చదువుతారా?
చదువుతారండి. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలుగునందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయేరి.
చూడండి, ఇక్కడ ఈ వచనాన్ని మనం చూసినట్లయితే ఆ రోజుల్లో సువార్త ప్రకటించినందుకు గొప్ప హింస కలిగింది.
ఓకే.
అందరూ కూడా యెరూషలేము నుండి పారిపోయినారు. మరి ఆ విధంగా పారిపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారో నాలుగవ వచనం ఒకసారి మనం చూద్దాము.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసేరి.
చూసారా, ఆ చెదిరిపోయిన వారందరూ కూడా విశ్వాసులు. ఎందుకంటే అపోస్తులు యెరూషలేములో ఉండిపోయినారు, విశ్వాసులంతా కూడా చెదిరిపోయినారు.
చెదిరిపోయారు.
ఆ చెదిరిపోయిన వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సువార్తను ప్రకటిస్తారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమంటే, చెదిరిపోయిన వారు సమస్తము పోగొట్టుకున్నారు. ఇక వాళ్లకు ఏమి లేదు, అంతా వదిలిపెట్టి వాళ్ళు పారిపోయినారు. అయినా సరే సువార్త చెప్పడము వాళ్ళు ఆపలేదు. ఎందుకు? దానికి కూడా మనకు బైబిల్లో జవాబున్నది. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చదువుకుందాము.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి.
చూసారా, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేము.
ఎస్.
మీరు మమ్మల్ని కొట్టినా పర్వాలేదు, ఊరు నుండి తరిమేసినా పర్వాలేదు, మమ్మల్ని చంపినా పర్వాలేదు, మేము మాత్రం యేసు ప్రభు గురించి చెప్పకుండా ఉండలేము. And that was the life style of all the believers in the early church.
Okay,
ఆది సంఘంలో విశ్వాసుల యొక్క జీవన శైలి ఏమనగా సువార్త ప్రకటించడం. మనకి ఇంతకన్నా క్లియర్గా కావాల్సిందేమని చెప్పండి. సో ఇది కంపల్సరీగా వాక్యానుసారమైన.
చాలా సంతోషం అయ్యారు. అంటే విశ్వాసులు కూడా సేవలో వాడబడాలని చక్కటి వచనాల ద్వారా మాతో మాట్లాడారు.
ఇంకొక విషయం చెప్పాలంటే, ఆది సంఘంలో విశ్వాసులు సంఘాలు కూడా స్థాపించేవారు.
వావ్.
సో అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయంలో ఒక సంఘం ఉన్నది, అంత్యోకయ సంఘం అని.
అయ్యా
చాలా శ్రేష్టమైన సంఘం. ఆ సంఘాన్ని ప్రారంభించింది ఎవరంటే ఆర్డినరీ బిలీవర్స్, విశ్వాసులు. సో ఆది సంఘంలో విశ్వాసులు సువార్తను ప్రకటించేవారు, ఆత్మలను సంపాదించేవారు, సంఘాలు కూడా స్థాపించేవారు
చాలా బాగా. అంటే విశ్వాసులు సంఘాలు కూడా స్థాపించారు.
స్థాపించారు.
చాలా సంతోషం.
వచ్చే వారం మరికొన్ని విషయాలు, సంఘములో ఉన్న విశ్వాసులను ఈ రోజుల్లో ఉన్న దైవ సేవకులు ఎందుకు వాడుకోవడం లేదు, ఎందుకు దేవాలయంలోనే కూడుకుంటున్నారు, ఇంటింటా ఎందుకు కూడుకోవడం లేదు? ఎందుకనగా ఆది సంఘములో దేవాలయంలో కూడుకునేవారు, ఇంటింటా కూడుకునేవారు. ఈ విషయాలన్నీ కూడా వచ్చే వారం మనం తెలుసుకుందాం. సకాలానికి రావడానికి ప్రయత్నము చేయండి.
ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు. నా పేరు నల్లమేకల పీటర్, మన్నా చర్చి, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో సేవకు వచ్చినాను. అప్పటి నుంచి ఆత్మల రక్షణ కొరకు సంఘం పెరగాలని ఎంతో ప్రయాసపడేవాని. దాని కొరకై చిన్న చిన్న మీటింగ్లు ఏర్పాటు చేయడము, ఆ తర్వాత సభలు ఏర్పాటు చేయడము, సభల కొరకు అనేక విధాలుగా ఖర్చు అయ్యేది. వెయ్యి, తర్వాత రెండు వేలకు, తర్వాత లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల వరకు కూడా అలా ఖర్చు అవుతుండేది. కానీ ఎంత చేసినా ప్రయోజనం ఉండేది కాదు. ఆ ప్రయోజనం లేక ఏం చేయాలని నేను ఇంత డబ్బు ఖర్చు చేస్తానని కూడా సంఘం పెరగలేదని బాధపడేవాని. ఒకసారి దైవజనులు ఆ సుధాకరయ్య గారు ప్రొద్దుటూరుకు వచ్చారు. అప్పుడు ఒక సేవకు నన్ను ఆహ్వానిస్తూ వెళ్ళాను. విని తర్వాత మీరు ఇంకా ఎక్కువ నేర్చుకోవాలనుకుంటే హైదరాబాద్కి రండి, చక్కని సెమినార్ జరుగుతుంది సెల్ ఆధార సంఘం తరపున అని చెప్పినప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు నాకు కొంచెం అర్థమైంది. తర్వాత మళ్ళీ మళ్ళా సంవత్సరం, మళ్ళీ సంవత్సరం, మళ్ళీ సంవత్సరం అలాగా రెండు వేల తొమ్మిది నుంచి నేను వెళ్తూనే ఉన్నాను. అలా వెళ్ళంగా వెళ్ళంగా కొన్ని సత్యాలు తెలుసుకున్నాను. అర్థమైన కాడికి ఎంతో ఆశతో వెళ్ళి అయ్యగారితో మాట్లాడి రావడము, తర్వాత మళ్ళీ డౌట్స్ అన్ని అడగడం, మళ్ళా ఫోన్ చేయడము, ఏ విధంగా చిన్న చిన్న యొక్క పనులు చేస్తూ కేర్సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. కేర్సెల్ లీడర్స్ కూడా తయారు చేసినాం. దేవుని మహాకృప చేత ఈ పద్ధతి ద్వారా సంఘములో ప్రేమ అభిమానాలు చాలా చక్కగా పెరిగినాయి, సంబంధాలు పెరిగినాయి. తర్వాత సంఘానికి పోషణ జరుగుతుంది.
శిష్యులను తయారు చేయటం అనేది, నాయకత్వాన్ని డెవలప్ చేయటం అనేటువంటిది ఇందులో చాలా అద్భుతమైనటువంటి సూత్రం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎక్కువ నేర్చుకోవాలని వారిని కోరుతా ఉన్నాను. ఇందాకే ఇక్కడికి రాకముందు అడిగాను అనమాట, మీరు ఏదైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటే తప్పకుండా నన్ను పిలవండి బ్రదర్, నేను నేర్చుకుంటాను, ఇంకా నేర్పాలి అనేక మందికి అని చెప్పాను. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం. దీని ద్వారా నిజంగా ప్రోత్సహించబడ్డాం. దేవుని స్తోత్రం.
బోధకులు బోధకులుగానే ఉండకుండా సంఘాలలో పరిచారకులుగా వాళ్ళని ఉంచకుండా వారిని కూడా శిష్యులుగా తయారు చేసినట్లయితే సంఘము అభివృద్ధి చెందుతుందని వాక్య పరిచర్యలను తెలుసుకున్నాను.
మందిరం కట్టడం కాదు ముఖ్యం, కానీ ఆత్మలు కట్టడం ముఖ్యం.
ఆత్మలు ఏ విధముగా రక్షించాలి. సంవత్సరానికి కనీసము ఇద్దరు లేక ముగ్గురిని. ఈ కాన్సెప్ట్ అనేది నాకు ఎవ్వరు కూడా ఎంతవరకు చెప్పలేదు, వినలేదు.
దీని ద్వారా కనీసం మూడు ఆత్మలనైనా ఈ సంవత్సరం నేను నడిపిస్తానని ప్రగాఢమైన విశ్వాసంతో నేను నా మాటలు ముగిస్తున్నాను.
అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట. ఏంటిది? ఉప్పు. అన్నేసిన ఉప్పు లేకపోతే, అంటే యేసు ప్రభు యొక్క ఆ బాటలో ఆ సువార్తలో మనము నడవకపోతే మనం ఎంత ప్రయాసపడ్డా అది కాస్త నాకు ఈ లెసన్ ద్వారా వ్యర్థమే అన్నట్టుగా అనిపించింది.
గమనించండి, గత సంవత్సరం మీరు ఏమి చేశారో ఈ సంవత్సరం అదే చేస్తే గత సంవత్సరం ఏ ఫలితాన్ని చూశారో ఈ సంవత్సరం కూడా అదే ఫలితాన్ని చూస్తారు. కాబట్టి మీ సంఘములో ఈ సంవత్సరం మంచి ఫలితాన్ని చూడాలని ఆశించినట్లయితే తప్పక మీ ప్రాంతములో జరిగే సంఘ అభివృద్ధి సెమినార్లో పాల్గొనండి. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. మీ సంఘము పెరగాలంటే అనే ఈ కార్యక్రమాన్ని ప్రతి వారం ఇదే సమయానికి, ఇదే రోజు, ఇదే ఛానల్లో తప్పక వీక్షించండి. ఇట్లు బిషప్ సుధాకర్, బేతేల్ సెల్ ఆధార సంఘము, అంబర్పేట, హైదరాబాద్. మీ సంఘము పెరగాలని ఆశిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? వెంటనే వివరాలకు సంప్రదించండి. Bishop K Sudhakar, nine three nine four eight two five four double five, brother Narasimha double nine eight five double seven six zero five four లేదా Shara Chrysolite eight double zero eight double zero five four five three. ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, దైవాశీర్వాదాలు పొందండి. Don't miss it.
అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా. అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి అభిషేకము పొందుకొని ఎంతో మంది మరి ఇతరులను స్వస్థపరిచిన వాగ్దానాలు, వాక్యములు మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి దేవుడు మనల్ని మాత్రమే స్వస్థపరచడం కాదు, కానీ మన ద్వారా ఇతరులను కూడా దేవుడు స్వస్థపరిచే అభిషేకం మనకిచ్చి ఉంటున్నాడు. యెహోవా రాఫా, యెహోవా రాఫా, యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, తోడుగా ఉన్నవాడవే నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే. ఆరాధన నీకే నా యేసు రాజా. స్వరమెత్తి దేవుని స్తుతించి ఆరాధించుదాము. ఆరాధన నీకే నా యేసు రాజా. యెహోవా నిస్సి విజయమునిచ్చు దేవుడు. మన ప్రతి పరిస్థితుల్లో ఎటువంటి పోరాటంలో మనం ఉన్నను, కుటుంబంలో పోరాటముల, ఉద్యోగములో పోరాటముల, ఆత్మీయ పోరాటముల, అది ఏ పోరాటమైనా యెహోవా నిస్సి మనకు విజయము కలగజేసే దేవుడు అంటున్నాడు. ఎందుకంటే మనకు ముందుగా వెళ్ళి మన కొరకు యుద్ధమును పోరాడేది యెహోవా మాత్రమే. కాబట్టి యెహోవా నిస్సి నీకే ఆరాధన అంటూ దేవుని స్తుతించి ఆరాధించుదాము.
యెహోవా నిస్సి, యెహోవా నిస్సి,
యెహోవా నిస్సి, యెహోవా నిస్సి,
విజయము నిచ్చువాడవే నా యేసయ్యా, విజయము నిచ్చువాడవే. విశ్వాసముతో
విజయమునిచ్చువాడవే నా యేసయ్యా, విజయమునిచ్చువాడవే.
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్,
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్,
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్.
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్.
శాంతినిచ్చువాడు, శాంతినిచ్చువాడవే నా యేసయ్యా, శాంతినిచ్చువాడవే. మన హృదయములో శాంతి సమాధానం ఇచ్చువాడు ఆయనే. ఆరాధన నీకే నా యేసు రాజా,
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 ఆరాధన నీకే నా యేసు రాజా.
ఆరాధన నీకే నా యేసు రాజా.
ఎంతమంది ఇక్కడ అభిషేకింపబడిన దాన్ని నన్ను విశ్వసిస్తున్నారు? నేను అభిషేకించబడిన వాడిని, నేను అభిషేకించబడిన దానిని. ఆ అభిషేకము కేవలం నాలోనే కాదు కానీ నా నుండి నా ప్రక్క వారికి కూడా ప్రవహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు అధిక అభిషేకముతో దేవుడు మనలో అది ఉప్పొంగి పొర్లి మరి ఇతరులను ప్రభావితం చేసేవారిగా చేయబోతున్నాడు. కాబట్టి ఒక్కసారి మన తలపైన చేయబెట్టుకుందామా? అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా. పాడదాం అందరం కలిసి.
అభిషేకం నా తలపైన ఆత్మయైన యేసు నాలోనా.
విశ్వాసంతో పాడుతున్నామా? కొంచెం గట్టిగా కదా. అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా.
అభిషేకం నా తలపైన ఆత్మయైన యేసు నాలోనా.
అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా.
అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోన.
అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోనా.
అభిషేకం నా తలపైన, ఆత్మయైన యేసు నాలోన.
ఆరాధన నీకే నా యేసు రాజా.
ఆరాధన నీకే నా యేసు రాజా.
కలిసి చప్పట్లు కొడుతూ ఆరాధన నీకే నా యేసు రాజా.
ఆరాధన నీకే నా యేసు రాజా.
అందరూ కలిసి ఆరాధన నీకే నా యేసు రాజా.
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 రాజా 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 నా యేసు రాజా.
యేసు రాజునికే మహిమ కలుగునుగాక. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా,
యెహోవా షమ్మా, యెహోవా షమ్మా,
యెహోవా రాఫా, యెహోవా రాఫా,
యెహోవా రాఫా, యెహోవా రాఫా,
యెహోవా నిస్సీ, యెహోవా నిస్సీ,
యెహోవా నిస్సీ, యెహోవా నిస్సీ,
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్.
యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్.
స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే.
స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే.
విశ్వాసముతో స్వస్థత కొరకై స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే. దేవుని అభిషేకము చేత ఈ రోజు మనము స్వస్థత నొందుతున్నాము.
స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే.
తోడుగా ఉన్నవాడవే నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే.